హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వంకాయ ఉల్లికారం పెట్టి కూర ఎలా చేసుకోవాలో రెండే రెండు నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చెప్తానండి. దానికి నేను కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూపిస్తాను, తయారీ విధానం కూడా. ఉల్లిపాయ ఒకటి పెద్దది తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసుకొని అందులో జీలకర్ర, ధనియాలు, గరం మసాలా, కొద్దిగా చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ఒక్కొక్క చెంచా తీసుకొని ఒక 2 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ పావు కేజీ వంకాయలకండి తీసుకొని మిక్సీ పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు పాన్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడాక ఈ తరిగి పెట్టుకున్న వంకాయలని వేసుకొని కొద్దిగా ఉప్పు జల్లుకొని ఒకసారి కలపండి. నేను వంకాయలు ఒకే ఒక బంగాళదుంప వేసానండి, నాకు ఇష్టం అనమాట ఇలాగా, అందుకని నేను వేసుకున్నాను. అది మీ చాయిస్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా ప్లెయిన్ వంకాయే చేసుకోవచ్చు. ఇలాగా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచండి. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత వంకాయలు ఇలాగా మగ్గిపోతాయి అన్నమాట. మగ్గగానే ఒకసారి కలిపేసుకొని మనం మిక్సీ చేసుకున్నాం కదండి ఉల్లి ముద్దని, అది ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఈ కూర చేయడానికి పెద్దగా కష్టపడే అవసరం లేదు, చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, అలాగే రోటీ పూరీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి సిమ్లో స్టవ్ పెట్టి మగ్గనివ్వండి. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత కూర రెడీ అయిపోయినట్టే. చూడండి, రెడీ అయిపోయినట్టేనండి. నేను ఈ వంకాయ ఉల్లికారానికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలో అయిపోతుంది, మంచి రుచిగా కూడా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఓకేనా అండి? మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓకే, thank you అండి.